హలో ఎవ్రీవన్, ఈ వీడియోలో మనం సెవెంత్ టాపిక్ చూద్దాం. సెవెంత్ టాపిక్ వచ్చేసరికి సరిహద్దు గల రాష్ట్రాలు. సో బోర్డర్ స్టేట్స్ ఏమున్నాయి, చివరి సరిహద్దులు ఎక్స్ట్రీమ్ పాయింట్స్ ఏమేమి ఉన్నాయి అనేది చూద్దాం. అంటే ఇప్పుడు భారతదేశంలో ఏ రాష్ట్రానికి ఎక్కువ రాష్ట్రాలతో సరిహద్దు ఉంది? సో ఇలాంటివి ఎనిమిది రాష్ట్రాలతో ఎక్కువ మనకి ఉత్తరప్రదేశ్కి ఉంటుంది. ఇలా ఉత్తరప్రదేశ్తో సరిహద్దు కలిగిన రాష్ట్రాలు ఎట్లా గుర్తుపెట్టుకోవాలి? సో దాని తర్వాత సెకండ్ ప్లేస్ ఏంటి, థర్డ్ ప్లేస్ ఏంటి, మన తెలుగు రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్కి ఎన్ని రాష్ట్రాలతో సరిహద్దు ఉంది, తెలంగాణకి ఎన్ని రాష్ట్రాలతో సరిహద్దు ఉంది, సో భారతదేశంలో చిట్ట చివరి ప్రాంతాలు ఏంటి, సో నార్థన్ మోస్ట్ పాయింట్ ఏంటి, ఈస్ట్ వెస్ట్ సౌత్లో సో చిట్ట చివరి పాయింట్స్ ఏమేమి ఉన్నాయి, సో అవన్నీ కూడా మనం ఈ టాపిక్లో చూస్తాం. సో అయితే మనకి ప్రీవియస్ టాపిక్లో మనం ల్యాండ్ లాక్డ్ కంట్రీస్ చూసాం కదా. సో ఈ ల్యాండ్ లాక్డ్ ఏరియాస్లో ఒక టూ క్వశ్చన్స్ అడిగాం. Which one is the land locked country between China and Russia? So మనకి మ్యాప్ పాయింటింగ్లో చూసుకుంటే నేపాల్ పైనే మనకి చైనా ఉంటుంది. సో నేపాల్ పైన చైనా ఉంటుంది, చైనా పైన మనకి మంగోలియా ఉంది, మంగోలియా పైన మనకి రష్యా ఉంటుంది. సో ఇట్లా మీకు నేపాల్ ఉంటుంది. సో నేపాల్ పైన చైనా, సో చైనా పైన మంగోలియా, సో మంగోలియాకి ఇటు పక్కన మనకి కజకిస్తాన్ అతిపెద్దది. ఈ కజకిస్తాన్కి మంగోలియాకి పైన ఉండేది రష్యా. సో అట్లా మనకి ఈ చైనాకి రష్యాకి మధ్యలో ఉండేది Mongolia. Which is the second largest land locked country in the world? First one Russia అయితే, సారీ ఫస్ట్ వన్ కజకిస్తాన్ అయితే సెకండ్ వన్ వచ్చేసరికి మంగోలియా. సో ఇక్కడ అడిగిన రెండు క్వశ్చన్స్కి ఆన్సర్ వచ్చేసరికి మంగోలియా. సో ప్రీవియస్ క్లాస్ ఒకసారి డిస్కస్ చేద్దాం. టోటల్గా ఫార్టీ ఫోర్ కంట్రీస్ ఉన్నాయి. అందులో ఏషియాలో ట్వెల్వ్ కంట్రీస్ ఉంటే ఆఫ్రికాలో సిక్స్టీన్, యూరోప్లో ఫోర్టీన్, తర్వాత మనకి సౌత్ అమెరికాలో టూ కంట్రీస్ ఉంటాయి. ల్యాండ్ లాక్డ్ కంట్రీస్ లేనివి మనకి నార్త్ అమెరికా, ఆస్ట్రేలియా. సో ఇండియాలో five land locked states Telangana, Chhattisgarh, Madhya Pradesh, Haryana, Jharkhand. అందులో అతిపెద్దది మధ్యప్రదేశ్, అతి చిన్నది మనకి హర్యానా. అదే ల్యాండ్ లాక్డ్ యూనియన్ టెరిటరీస్ అంటే ఢిల్లీ, చండీగఢ్, అందులో అతిపెద్దది ఢిల్లీ. సో ఇవి మనం చూసుకుంది. దేశాల పరంగా అన్నప్పుడు first one Kazakhstan, second Mongolia, third one Chad, అతి చిన్నది అయితే వాటికన్ సిటీ. సో ఇప్పుడు మనం నెక్స్ట్ టాపిక్ చూద్దాం. సరిహద్దు గల రాష్ట్రాలు అన్నప్పుడు దేశంలో ఎక్కువ రాష్ట్రాలతో సరిహద్దు కలిగిన రాష్ట్రాలు ఏమేమి ఉన్నాయని చూడాలి. అయితే మనకి ఎక్కువ, సో ఇక్కడ మీకు మ్యాప్ పాయింటింగ్లో క్లియర్గా ఇచ్చాను. సో ఆ రెడ్ మార్క్లో హైలైట్ చేసింది మనకి ఉత్తరప్రదేశ్. సో ఇది మనకి ఉత్తరప్రదేశ్. ఈ ఉత్తరప్రదేశ్కి మనకి మొత్తం టోటల్గా ఎనిమిది రాష్ట్రాలతో సరిహద్దు ఉంది. అయితే ఇలాంటివి మీరు గుర్తుపెట్టుకోవాలి అంటే సో ఇట్లా నార్త్ ఈస్ట్ వెస్ట్ సౌత్ డైరెక్షన్స్లో మీరు నేర్చుకుంటే ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. అందులో ఈస్ట్ డైరెక్షన్ అన్నప్పుడు మీరు బీహారు, బీహార్ కింద మనకి జార్ఖండ్ ఉంటుంది అని గుర్తుపెట్టుకోండి. బీహారు, బీహార్ కింద జార్ఖండ్ ఉంది. అదే సౌత్ డైరెక్షన్ అన్నప్పుడు మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్ కింద మనకు ఉండేది అతిపెద్దది మధ్యప్రదేశ్. మధ్యప్రదేశ్ తర్వాత మనకి ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్ తర్వాత ఛత్తీస్గఢ్. అదే వెస్ట్ డైరెక్షన్ అన్నప్పుడు మీరు గుర్తుపెట్టుకోవాల్సింది హర్యానా ఒకటి, రాజస్థాన్ ఒకటి. అదే నార్త్ డైరెక్షన్ అన్నప్పుడు మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఇక్కడ ఉన్నటువంటి హిమాచల్ ప్రదేశ్ ఒకటి, ఉత్తరాఖండ్ ఒకటి, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్. సో ఎలాగని మీరు గుర్తుపెట్టుకుంటే సో ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. అట్లా కాకుండా కంటిన్యూషన్ దేశాలన్నీ ఎలా చూసుకుంటే మర్చిపోతారు, కన్ఫ్యూజ్ అవుతారు. సో ఏదైనా ఒక స్టేట్ ఇచ్చి ఆ స్టేట్ సరౌండింగ్స్లో బార్డర్స్ అడిగినప్పుడు మనం ఇలా నార్త్ ఈస్ట్ వెస్ట్ సౌత్ డైరెక్షన్స్లో మనం ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. ఇప్పుడు మ్యాప్ని మీరు ఇమాజినేషన్ చేసుకొని ఉత్తరప్రదేశ్ ఎక్కడుందో ఇమాజినేషన్ చేసుకొని ఉత్తరప్రదేశ్కి ఈస్ట్ అన్నప్పుడు మనకి బీహార్, జార్ఖండ్ గుర్తు రావాలి. అదే ఉత్తరప్రదేశ్కి సౌత్ అన్నప్పుడు మనకి మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్ గుర్తు రావాలి. అదే ఉత్తరప్రదేశ్కి వెస్ట్ అన్నప్పుడు హర్యానా, రాజస్థాన్ గుర్తు రావాలి. నార్త్ అన్నప్పుడు హిమాచల్ ప్రదేశ్, దాని పక్కన ఉన్నటువంటి ఉత్తరాఖండ్ గుర్తు రావాలి. సో ఎలా అయితే మీరు ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. సో ఇక్కడ మనకి Uttarakhand, Himachal Pradesh north, Haryana, Rajasthan west, Madhya Pradesh, Chhattisgarh south, Bihar, Jharkhand మనకి ఈస్ట్. అంటే ఎయిట్ ఉన్నాయి కాబట్టి ఫోర్ డైరెక్షన్స్ని మనం టూ టూ స్టేట్స్గా స్ప్లిట్ చేసాం. సో ఇట్లా మీరు ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. సో దీని తర్వాత మనకి ఎనిమిది రాష్ట్రాల తర్వాత ఎక్కువ మనకి సరిహద్దు కలిగిన రాష్ట్రాలు అస్సాం. అస్సాంకి ఏడు రాష్ట్రాలతో సరిహద్దు ఉంది. ఇవన్నీ మనం ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. ఆల్రెడీ మనం మ్యాప్లో సెకండ్ పార్ట్ నేర్చుకున్నాము. అరుణాచల్ ప్రదేశ్, నాగాల్యాండ్, మణిపూర్, మిజోరాం, త్రిపుర, మేఘాలయ, అస్సాం. ఈ సెకండ్ పార్ట్లో అతిపెద్ద రాష్ట్రం అస్సాం. ఈ అస్సాంకి రిమైనింగ్ ఆరు రాష్ట్రాలతో సరిహద్దు ఉంది. అదేవిధంగా ఇక్కడ మనకి ఈ అస్సాంకి ఇది మనకి అస్సాం. సో రెడ్ కలర్లో హైలైట్ చేసింది అస్సాం. సో ఇటు పక్కన మనకి చూడండి వెస్ట్ బెంగాల్ కూడా మనకి అస్సాంతో సరిహద్దు ఉంది. అంటే టోటల్గా మనకి అస్సాంకి ఏడు రాష్ట్రాలతో సరిహద్దు ఉంది. ఒకటి అరుణాచల్ ప్రదేశ్, రెండు నాగాల్యాండ్, మణిపూర్, మిజోరాం, త్రిపుర, మేఘాలయ, వెస్ట్ బెంగాల్. సో ఇది ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. దీనికి డైరెక్షన్స్ అవసరం లేదు, ఎందుకంటే మ్యాప్లో మనం ఆల్రెడీ సెకండ్ పార్ట్ అనేది నేర్చుకున్నాం కాబట్టి. సో మళ్ళీ ఇక్కడ నార్త్ ఈస్ట్ వెస్ట్ సౌత్ డైరెక్షన్స్లో గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం లేదు. సో దీని తర్వాత స్టేట్ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఛత్తీస్గఢ్. ఛత్తీస్గఢ్ రాష్ట్రానికి కూడా ఏడు రాష్ట్రాలతో సరిహద్దు ఉంది. ఈ ఏడు రాష్ట్రాలని ఇప్పుడు మనం నార్త్ ఈస్ట్ వెస్ట్ సౌత్ డైరెక్షన్స్లో గుర్తుపెట్టుకోవాలి. సో ఇప్పుడు చూడండి, ఛత్తీస్గఢ్ అనగానే మనకి ఈస్ట్ ఈస్ట్ ఏం గుర్తొస్తుంది? సో అతిపెద్ద రాష్ట్రం మనకి ఒడిస్సా ఉంది. సో ఈస్ట్లో మనకి ఒడిస్సా. సౌత్ అనగానే రెండు తెలుగు రాష్ట్రాలు గుర్తు రావాలి, A P, Telangana. A P, Telangana. So east అన్నప్పుడు ఒడిస్సా, తెలంగాణ గుర్తుపెట్టు, ఒడిస్సా ఆంధ్రప్రదేశ్ గుర్తుపెట్టుకోవద్దు, కన్ఫ్యూజ్ అవుతారు. ఈస్ట్ అంటే మనకి పెద్ద రాష్ట్రం ఒడిస్సా ఉంది ఛత్తీస్గఢ్కి. సో విజువలైజేషన్ ఏ స్టేట్ ఎక్కడుంది, ఆ స్టేట్ సరౌండింగ్స్లో ఏమేమి ఉంటాయి అనేది మనం ఫస్ట్ పార్ట్లో నేర్చుకున్నాం. ఆ మ్యాప్ పాయింట్ని బాగా ప్రాక్టీస్ చేస్తే ఇక్కడ మీకు చాలా ఈజీ గుర్తుపెట్టుకోవచ్చు. సో ఇక్కడ ఛత్తీస్గఢ్ అనగానే ఈస్ట్ అంటే ఒడిస్సా గుర్తు రావాలి, సౌత్ అంటే ఏపీ తెలంగాణ గుర్తు రావాలి. అదే మనకి వెస్ట్ అంటే మనకి మధ్యప్రదేశ్, మహారాష్ట్ర. సో ఎంతో స్టార్ట్ అవుతాయి, ఎంతో స్టార్ట్ అవుతాయి మధ్యప్రదేశ్ ఒకటి, మహారాష్ట్ర ఒకటి. అదే నార్త్ అనగానే మనకి ఉత్తరప్రదేశ్ ఒకటి, జార్ఖండ్ ఒకటి గుర్తు రావాలి. సో యూపీ ఒకటి, జార్ఖండ్. సో ఇలా మనకి మొత్తం టోటల్గా ఏడు రాష్ట్రాలతో సరిహద్దు ఉంది. సో ఈస్ట్ అంటే ఒడిస్సా, అదే ఏపీ తెలంగాణ అంటే సౌత్లో గుర్తుపెట్టుకోండి. ఎంతో స్టార్ట్ అయ్యే మధ్యప్రదేశ్ మహారాష్ట్ర అంటే వెస్ట్లో గుర్తుపెట్టుకోవాలి. అదే ఉత్తరప్రదేశ్ జార్ఖండ్ అంటే మనకి నార్త్లో గుర్తుపెట్టుకోవాలి. సో అలా ఒక్కొక్కటి నేర్చుకొని మళ్ళీ ఫస్ట్ నుంచి ప్రాక్టీస్ చేసుకుంటూ రండి. సో నేను ఇక్కడ ఎలా అయితే చెప్తున్నానో సేమ్ యాజ్ it ఈజ్గా అలా వింటూ మళ్ళీ మీరు బ్యాక్ మళ్ళీ స్టాప్ చేసి వీడియో స్టాప్ చేసి మళ్ళీ ఉత్తరప్రదేశ్ ఎనిమిది ఏంటి, సో ఉత్తరప్రదేశ్ అనగానే ఈస్ట్లో బీహార్ జార్ఖండ్ గుర్తు రావాలి, సౌత్లో మధ్యప్రదేశ్ ఛత్తీస్గఢ్ గుర్తు రావాలి, వెస్ట్లో మనకి హర్యానా రాజస్థాన్ గుర్తు రావాలి, నార్త్లో హిమాచల్ ప్రదేశ్ ఉత్తరాఖండ్ గుర్తు రావాలి. తర్వాత మనకి అస్సాంకి ఏడు రాష్ట్రాలతో సరిహద్దు ఉంది, అరుణాచల్ ప్రదేశ్, నాగాల్యాండ్, మణిపూర్, మిజోరాం, త్రిపుర, మేఘాలయ, తర్వాత మనకి వెస్ట్ బెంగాల్. అదే మనకి ఛత్తీస్గఢ్ అంటే ఈస్ట్లో ఒడిస్సా, సౌత్లో ఏపీ తెలంగాణ, వెస్ట్లో మధ్యప్రదేశ్ మహారాష్ట్ర, నార్త్లో మనకి ఉత్తరప్రదేశ్ జార్ఖండ్. ఇలా మొత్తం ఎనిమిది రాష్ట్రాలతో సరిహద్దు ఉండేది ఉత్తరప్రదేశ్. ఏడు రాష్ట్రాలతో సరిహద్దు కలిగిన రాష్ట్రం అస్సాం ఒకటి, ఛత్తీస్గఢ్ ఒకటి. సో దీని తర్వాత ఆరు రాష్ట్రాలతో సరిహద్దు కలిగిన ఏమేమి ఉన్నాయి? ఆరు రాష్ట్రాలు అంటే మనకి మహారాష్ట్ర వస్తుంది, దాని తర్వాత మనకి కర్ణాటక వస్తుంది. సో ఫస్ట్ వన్ మహారాష్ట్ర చూద్దాం. సో ఆరు ఉన్నాయి కాబట్టి టూ టూగా స్ప్లిట్ చేయాలి వీటిని. సో టూ టూగా స్ప్లిట్ చేస్తే ఆల్రెడీ మనకి ఇక్కడ అరేబియన్ సముద్రం ఉంటుంది, అంటే ఇక్కడ మనకి రాష్ట్రాలు ఏం రావు. ఇప్పుడు మనకి నార్త్ ఈస్ట్ సౌత్ డైరెక్షన్స్లో మాత్రమే వస్తాయి. ఓకేనా? ఫస్ట్ వన్ మనకి సౌత్ డైరెక్షన్స్ అన్నప్పుడు సో మనకి మ్యాప్ పాయింటింగ్ ప్రకారం ఆర్డర్ ప్రకారం చూసుకుంటే మహారాష్ట్ర తర్వాత గోవా ఉంది, గోవా తర్వాత కర్ణాటక ఉంది. అంటే సౌత్లో కంటిన్యూషన్ టూ స్టేట్స్ అన్నప్పుడు ఏమొస్తాయి? గోవా ఒకటి, కర్ణాటక ఒకటి. సో ఇక్కడ మనకి గోవా ఉంది, కర్ణాటక ఉంది. అంటే సౌత్ అనేది మనం చాలా ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు, ఎందుకంటే మనం నేర్చుకున్న ఫస్ట్ పార్ట్. సో దాని తర్వాత ఈస్ట్ అనగానే మీరు మన ఏపీ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఛత్తీస్గఢ్ ఒకటి గుర్తుపెట్టుకోవాలి. సో ఈస్ట్ అంటే ఏపీ, ఛత్తీస్గఢ్. మ్యాప్ ఇమాజినేషన్ చేసుకుంటే ఈజీగా అర్థమైపోతుంది. తర్వాత నార్త్ అన్నప్పుడు మహారాష్ట్రకి పైన ఉండేది గుజరాత్, సో గుజరాత్ పక్కన ఉండేది మనకి మధ్యప్రదేశ్. సో గుజరాత్ పక్కన మనకి మధ్యప్రదేశ్ ఉంది, పెద్ద రాష్ట్రం. సో ఇలా మహారాష్ట్ర ఫస్ట్ ఎక్కడ ఉందో చూసుకొని ఒకసారి విజువలైజేషన్ మ్యాప్లో చూసుకుంటే మీకు ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. సౌత్ అనగానే మహారాష్ట్ర తర్వాత గోవా, గోవా తర్వాత కర్ణాటక. ఈస్ట్ అనగానే ఏపీ, ఏపీకి కొంచెం పైన మనకి సారీ తెలంగాణ, తెలంగాణ పైన కొంచెం ఛత్తీస్గఢ్ ఉంటుంది. సో ఏపీ రాదు ఇక్కడ, సారీ తెలంగాణ. అదే మనకి నార్త్ అనగానే మనకి గుజరాత్, గుజరాత్ పక్కన ఉన్నటువంటి మధ్యప్రదేశ్. సో ఇట్లా మొత్తం మనకి ఆరు రాష్ట్రాలతో సరిహద్దు ఉంది. సో ఇక్కడ చూసుకోవచ్చు, గుజరాత్ మధ్యప్రదేశ్ అయితే నార్త్, ఛత్తీస్గఢ్ తెలంగాణ అయితే ఈస్ట్, గోవా కర్ణాటక అయితే సౌత్. సో ఇట్లా గుర్తుపెట్టుకోవచ్చు. సో దీని తర్వాత కర్ణాటక మనకి ఆరు రాష్ట్రాలు అంటే సో ఇది కూడా సింపుల్ మనకి. సో వెస్ట్లో మనకి బంగ్ అరేబియన్ సీ ఉంటుంది కాబట్టి వెస్ట్ అనేది రాదు. ఈస్ట్ అంటే తెలుగు రాష్ట్రాలు గుర్తుపెట్టుకోవాలి కర్ణాటకకి.
ఇక్కడ ఇక్కడదే మహారాష్ట్రకి మీకు ఇంకో సింపుల్ లాజిక్ చెప్తా చూడండి. మహారాష్ట్రలో ఇక్కడ మనకి గోదావరి నది పుడుతుంది నాసిక్ త్రయంబకేశ్వరం వద్ద. మహారాష్ట్రలో గోదావరి నది పుట్టి తర్వాత ఎక్కడికి వస్తుంది? తెలంగాణకు వస్తుంది. తెలంగాణ తర్వాత ఎక్కడికి వస్తుంది? లైట్గా ఛత్తీస్గఢ్ సరిహద్దుల్లో గుండా వచ్చి ఆంధ్రప్రదేశ్లోకి ఎంటర్ అయ్యి బంగాళాఖాతంలో కలుస్తుంది. అంటే మొత్తం గోదావరి నది నాలుగు రాష్ట్రాల గుండా ప్రవహిస్తుంది. ఒకటి మహారాష్ట్ర, తర్వాత తెలంగాణ, తర్వాత ఛత్తీస్గఢ్, దాని తర్వాత ఆంధ్రప్రదేశ్. అంటే ఇక్కడ మీకు సౌత్ తెలంగాణలో మహారాష్ట్రకి ఏం చెప్పాలి? దాని కంటిన్యూషన్ ఉండే రెండు రాష్ట్రాలు గోవా ఒకటి, కర్ణాటక ఒకటి అనేది ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. అదే ఈస్ట్ అనగానే ఏం చెప్పాలి? గోదావరి నది ఎట్లా అయితే ప్రవహిస్తుందో ఆ కంటిన్యూషన్ రెండు రాష్ట్రాలు అంటే మనం నేర్చుకుంటుంది మహారాష్ట్ర కాబట్టి మహారాష్ట్ర తర్వాత తెలంగాణ, తెలంగాణ తర్వాత ఛత్తీస్గఢ్కి గోదావరి నది అనేది ప్రవహిస్తుంది. నార్త్ అంటే మనం ఈజీ గుర్తుపెట్టుకోవచ్చు. ఆల్రెడీ మహారాష్ట్ర పైన గుజరాత్ ఉంది, గుజరాత్ పక్కనే మనకి మధ్యప్రదేశ్ ఉంటుంది. సో ఇట్లా మనం ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. అదే ఇప్పుడు కర్ణాటక తీసుకున్నప్పుడు కర్ణాటక అనగానే మనకి ఈస్ట్లో మన తెలుగు రాష్ట్రాలు ఏపీ, తెలంగాణ గుర్తొస్తాయి. అదే మనకి నార్త్ అన్నప్పుడు మనకి నార్త్లో ఉన్న రెండు రాష్ట్రాలు అంటే ఆర్డర్ ప్రకారం గోవా ఉంటుంది, గోవా పైన మనకి మహారాష్ట్ర ఉంటుంది. సో ఇది మనకి ఫస్ట్ పార్ట్. ఈస్ట్ అన్నప్పుడు తెలుగు రాష్ట్రాలు, నార్త్ అన్నప్పుడు ఫస్ట్ పార్ట్ గుర్తొస్తాయి, కంటిన్యూషన్ టూ స్టేట్స్. సౌత్ అన్నప్పుడు సౌత్ అన్నప్పుడు కర్ణాటక తర్వాత మిగిలిపోయిన రెండు రాష్ట్రాలు మనకి ఉంది, కేరళ ఒకటి, తమిళనాడు ఒకటి. సో ఇవి మనం చాలా ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. సో కర్ణాటక తర్వాత మనకు వచ్చేది కేరళ, కేరళ పక్కన తమిళనాడు. సో అట్లా మనకి కేరళ ఒకటి, తమిళనాడు ఒకటి మనం ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. సో ఆల్రెడీ వెస్ట్లో మనకి అరేబియా సీ ఉంది కాబట్టి సముద్రంతో సరిహద్దు అనేది ఉంటుంది. ఇలా కర్ణాటక అంటే ఆరు రాష్ట్రాలు. ఫస్ట్ నుంచి చూడండి, ఉత్తరప్రదేశ్ ఎనిమిది రాష్ట్రాలు, అస్సాంకి ఛత్తీస్గఢ్కి ఏడు రాష్ట్రాలు, మహారాష్ట్రకి కర్ణాటకకి ఆరు రాష్ట్రాలు. సో దీని తర్వాత మనకి ఐదు రాష్ట్రాలతో సరిహద్దు కలిగింది ఏముంది అంటే ఆంధ్రప్రదేశ్ ఉంటుంది. సో ఆంధ్రప్రదేశ్కి ఐదు రాష్ట్రాలతో సరిహద్దు అంటే సో ఒకసారి చూడండి. సో సౌత్ సౌత్ అన్నప్పుడు మనకి తమిళనాడు గుర్తు రావాలి ఆంధ్రప్రదేశ్కి. వెస్ట్ అన్నప్పుడు మనకి కర్ణాటక ఒకటి గుర్తుపెట్టుకోండి. సో దాని తర్వాత మనకి తెలంగాణ కూడా గుర్తుపెట్టుకోండి. సో సౌత్లో ఒకటే వస్తుంది. ఇక్కడ ఈస్ట్ అన్నప్పుడు మనకి బే ఆఫ్ బెంగాల్ ఉంటుంది. అంటే ఇక్కడ సముద్రం ఉంది కాబట్టి ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం లేదు, అంటే రాష్ట్రాలు ఏం రావు. సో ఇందాక మనం ఆరు రాష్ట్రాలు చెప్పుకున్నప్పుడు మహారాష్ట్ర, కర్ణాటక, వెస్ట్లో అరేబియన్ సీ ఉంది కాబట్టి ఏం నేర్చుకోలేదు. ఇక్కడ మనకి ఈస్ట్లో బే ఆఫ్ బెంగాల్ ఉంటుంది కాబట్టి త్రీ డైరెక్షన్స్లోనే గుర్తుపెట్టుకుంటాం. ఐదు రాష్ట్రాలు కాబట్టి సౌత్లో ఒకటి తమిళనాడు, వెస్ట్లో తెలంగాణ, కర్ణాటక ఉంటే నార్త్లో వచ్చేసరికి ఒడిస్సా, ఒడిస్సా పక్కన ఉన్నటువంటి ఛత్తీస్గఢ్. సో ఇలా మొత్తం మనకి ఐదు రాష్ట్రాలతో సరిహద్దు ఉంటుంది. సో ఒడిస్సా, ఛత్తీస్గఢ్ అయితే నార్త్ డైరెక్షన్లో గుర్తుపెట్టుకోవాలి, వెస్ట్ డైరెక్షన్లో మనకి తెలంగాణ, కర్ణాటక గుర్తుపెట్టుకోవాలి, సౌత్ డైరెక్షన్లో తమిళనాడు గుర్తుపెట్టుకోవాలి.
సో దీని తర్వాత మనకి తెలంగాణ. సో తెలుగు రాష్ట్రాలు అనేది నేర్చుకోవాలి. ఆంధ్రప్రదేశ్తో అయితే ఐదు రాష్ట్రాలు, తెలంగాణ అయితే నాలుగు రాష్ట్రాలు. ఇప్పుడు రివర్స్లో రండి, నాలుగు రాష్ట్రాలు తెలంగాణ, ఐదు రాష్ట్రాలు అయితే ఆంధ్రప్రదేశ్, ఆరు రాష్ట్రాలు అయితే మహారాష్ట్ర కర్ణాటక, ఏడు రాష్ట్రాలు అయితే ఛత్తీస్గఢ్ అస్సాం, ఎనిమిది రాష్ట్రాలు అయితే ఉత్తరప్రదేశ్. సో ఇంతవరకు నేర్చుకోండి. ఎగ్జామ్స్లో వీటికి సంబంధించి చాలాసార్లు క్వశ్చన్స్ అడిగారు. తెలంగాణ నాలుగు రాష్ట్రాలు అన్నప్పుడు నాలుగు డైరెక్షన్స్లో నాలుగు గుర్తుపెట్టుకోండి. సౌత్ అన్నప్పుడు సౌత్ అన్నప్పుడు ఆంధ్రప్రదేశ్ గుర్తుపెట్టుకోవాలి. ఈస్ట్ అన్నప్పుడు కొంచెం ఇక్కడ ఛత్తీస్గఢ్ వస్తుంది. నార్త్ అన్నప్పుడు మహారాష్ట్ర గుర్తుపెట్టుకోండి. వెస్ట్ అన్నప్పుడు కర్ణాటక గుర్తుపెట్టుకోండి. సో ఛత్తీస్గఢ్తో సరిహద్దు ఉంది, నార్త్లో మహారాష్ట్ర, వెస్ట్లో కర్ణాటక, సౌత్లో ఆంధ్రప్రదేశ్. సో ఇలా ఫోర్ డైరెక్షన్స్లో ఫోర్ స్టేట్స్ గుర్తుపెట్టుకోండి. సో అలా కాకుండా ఒక రాష్ట్రంతో సరిహద్దు పంచుకునే రాష్ట్రాలంటే భారతదేశంలో మొత్తం రెండు ఉన్నాయి. అంటే ఒకే రాష్ట్రంతో సరిహద్దు పంచుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు సిక్కిం తీసుకున్నారనుకోండి, సిక్కింకి ఓన్లీ వెస్ట్ బెంగాల్తో మాత్రమే సరిహద్దు ఉంది. అదే మనకి మేఘాలయ తీసుకున్నారనుకోండి, మేఘాలయకి ఓన్లీ అస్సాంతో మాత్రమే సరిహద్దు ఉంది. సో ఇక్కడ మీకు రెడ్ కలర్లో ఇచ్చా, ఇది సిక్కిం. ఈ సిక్కింకి ఓన్లీ వెస్ట్ బెంగాల్తో మాత్రమే సరిహద్దు ఉంది. సో ఇది మేఘాలయ, ఇది మేఘాలయ, మేఘాలయకి ఓన్లీ అస్సాంతో మాత్రమే సరిహద్దు ఉంది. సో ఇలా మనకి ఒకే రాష్ట్రంతో సరిహద్దు పంచుకునే రాష్ట్రాలు భారతదేశంలో రెండు ఉన్నాయి, ఒకటి సిక్కిం, రెండు మేఘాలయ. సో ఇది మనం ఈ సరిహద్దు గల రాష్ట్రాలు అన్నప్పుడు ఉత్తరప్రదేశ్ ఎనిమిది రాష్ట్రాలు తెలియాలి, అస్సాంకి ఛత్తీస్గఢ్కి ఏడు ఏడు రాష్ట్రాలు గుర్తుపెట్టుకోవాలి, మహారాష్ట్ర కర్ణాటకకి ఆరు రాష్ట్రాలు గుర్తుపెట్టుకోవాలి, ఏపీ ఐదు, తెలంగాణ నాలుగు. ఒక రాష్ట్రం అంటే మనకి సిక్కిం, మేఘాలయ గుర్తు రావాలి. సో దీని తర్వాత ఇందులో ఉండే సబ్ టాపిక్ చూడండి. సో భారతదేశం యొక్క చివరి సరిహద్దులు ఎక్స్ట్రీమ్ పాయింట్స్ అన్నప్పుడు మనకి సో నార్త్, సౌత్, ఈస్ట్, వెస్ట్లో ఏమేమి ఉంటాయి. సో ఇక్కడ మనకి నార్త్ అన్నప్పుడు హిమాచల్ ప్రదేశ్, రాష్ట్రం పరంగా నార్త్ అండ్ మోస్ట్ స్టేట్ అంటే ఏమొస్తుంది, హిమాచల్ ప్రదేశ్ వస్తుంది. ఇది హిమాచల్ ప్రదేశ్. సో ఇవి రెండు మన కేంద్రపాలిత ప్రాంతాలు. సో మనకి నార్త్లో ఫస్ట్ ఉండేది మనకి ఇక్కడ లడాకే కదా, ఇది లడాక్, ఇది జమ్మూ అండ్ కాశ్మీర్ కేంద్రపాలిత ప్రాంతాల పరంగా. సౌత్లో మనకి ఏమొస్తుంది, తమిళనాడు. సో అత్యంత దక్షిణాన ఉన్న రాష్ట్రం అంటే తమిళనాడు. వెస్ట్లో ఏమొస్తుంది, దక్షిణాన వెస్ట్ పడమర అత్యంత పశ్చిమాన ఉన్న రాష్ట్రం అంటే గుజరాత్. ఈస్ట్లో మనకి మనకి అరుణాచల్ ప్రదేశ్ ఉంటుంది. అయితే ఈ రాష్ట్రాల్లో ఉండే పాయింట్స్ ఏమేమి ఉన్నాయనే చూద్దాం. సో ఉత్తరాన సో నార్థన్ మోస్ట్ పాయింట్ వచ్చేసరికి లడాక్ అని చెప్పుకున్నాం కదా ప్రాంతం పరంగా. అందులో మనకి ఇందిరా కాల్ లేదా వీటిని దీన్ని కిలిక్ ధావన్ పాస్ అని పిలుస్తారు. ఇది చిట్ట చివరి సరిహద్దులు భారతదేశానికి. సో ఇది మనకి పిఓకేలో ఉందన్నమాట, పాక్ ఆక్రమిత కాశ్మీర్లో ఉంటుంది కిలిక్ ధావన్ పాస్. సో దాన్ని మనం ఇందిరా కాల్ అని కూడా పిలుస్తారు. సౌత్లో తీసుకుంటే మనకి పిగ్మోలియన్ పాయింట్ లేదా దీన్ని ఇందిరా పాయింట్ అని పిలుస్తారు. సో ఇది ఎక్కడ ఉంటుంది అంటే మనకి గ్రేట్ నికోబార్ దీవిలో ఉంటుంది. సో భారతదేశం ఇలా ఉన్నప్పుడు సో అండమాన్ అండ్ నికోబార్ దీవులు ఇంకా కొంచెం ఒక టూ త్రీ లాటిట్యూడ్స్ కిందే ఉంటాయి.
అంటే ఇక్కడ మనకి ఇందిరా పాయింట్ ఉంటుంది. ఇది మనకి గ్రేట్ నికోబార్ దీవి. అదే భారతదేశ ప్రధాన భూభాగపు దక్షిణపు కొన అంటే మెయిన్ల్యాండ్ ఏరియాని మెన్షన్ చేస్తే ఇక్కడ మనకి కన్యాకుమారి వద్ద కేప్ క్యామరూన్ ఐలాండ్ అనేది ఉంటుంది. సో ఇది మనకి మెయిన్ ల్యాండ్. ఓవరాల్గా భారతదేశంలో దక్షిణంగా ఉండే ప్రాంతం అన్నప్పుడు ఇందిరా పాయింట్. భారతదేశపు ప్రధాన భూభాగపు దక్షిణపు కొన అంటే మనకి కన్యాకుమారి చెప్పాలి. సో కన్యాకుమారి దగ్గర ఉన్నటువంటి కేప్ క్యామరూన్ ఐలాండ్. అదే దక్షిణంగా అన్నప్పుడు ఇందిరా పాయింట్, దీన్ని పిగ్మేలియన్ పాయింట్ అంటారు. సో ఇది ఎక్కడ ఉంటుంది అంటే గ్రేట్ నికోబార్ ఐలాండ్లో ఉంటుంది. సో నార్త్లో అన్నప్పుడు కిలిక్ ధవన్ పాస్ లడాఖ్లో ఉంది. వెస్ట్ వచ్చేసరికి గుహర్మోతి. సో రాన్ ఆఫ్ కచ్ దగ్గర గుహర్మోతి అనే ప్రాంతం. సో ఇది మనకి గుజరాత్లో ఉంటుంది. అదే తూర్పున ఈస్ట్లో వచ్చేసరికి దీపు పాస్ లేదా దీన్ని కిబుతు పాస్ అని పిలుస్తారు. ఇది మనకి అరుణాచల్ ప్రదేశ్లో ఉంటుంది. సో ఇలా మనకి నార్త్లో లడాక్, వెస్ట్లో గుజరాత్, ఈస్ట్లో అరుణాచల్ ప్రదేశ్, సౌత్లో తమిళనాడు. సౌత్లో మనకి అండమాన్ నికోబార్ వస్తుంది. అదే మెయిన్ ల్యాండ్ అన్నప్పుడు తమిళనాడు వస్తుంది. అలా మనకి భారతదేశపు ప్రధాన భూభాగం అన్నప్పుడు కన్యాకుమారి వద్ద కేప్ క్యామరూన్ ఐలాండ్ చెప్పాలి. అత్యంత ఉత్తరాన ఉన్న రాష్ట్రం హిమాచల్ ప్రదేశ్, అదే కేంద్రపాలిత ప్రాంతం అయితే లడాక్. అదే దక్షిణాన ఉన్న రాష్ట్రం తమిళనాడు, వెస్ట్లో అయితే గుజరాత్, ఈస్ట్లో అయితే మనకి అరుణాచల్ ప్రదేశ్. సో ఇక్కడ చూసుకోవచ్చు. సో ఇందిరా కాల్ ఇక్కడ మనకి నార్త్లో లడాక్, ఈ కిబుతు పాస్ అనేది అరుణాచల్ ప్రదేశ్. అదే వెస్ట్లో అయితే మనకి గుహర్మతి, సౌత్లో అయితే మనకి ఇందిరా పాయింట్ కన్యాకుమారి. ఇక్కడ southern most on the main land అంటే, సో మెయిన్ ల్యాండ్ అన్నప్పుడు మనకి కన్యాకుమారి దగ్గర కేప్ క్యామరూన్ ఐలాండ్ అనేది వస్తుంది. సో ఇది మనకి సరిహద్దు గల రాష్ట్రాలు, ఎక్స్ట్రీమ్ పాయింట్స్ అనేవి. సో ఇందులో మీకు ఒక క్వశ్చన్ ఏంటంటే ఛత్తీస్గఢ్ యొక్క సరిహద్దు రాష్ట్రాలు ఏంటి? సో టోటల్గా మనకి ఏడు రాష్ట్రాలకి ఛత్తీస్గఢ్తో సరిహద్దు ఉంది కదా. నార్త్, ఈస్ట్, వెస్ట్, సౌత్ డైరెక్షన్స్లో మీరు ఇమాజినేషన్ చేసుకొని ప్రతి ఒక్కరు ఈ క్వశ్చన్కి కామెంట్లో ఆన్సర్ చెప్పండి. ఇంకా ఎవరికన్నా జీకే బుక్ కావాలి అంటే ఈ స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి హాయ్ అని మెసేజ్ చేయండి. మీకు ఆటోమేటిక్గా లింక్స్ అనేవి జనరేట్ అవుతాయి. లేదా మేము కూడా కొరియర్ చేస్తాం కావాలి అంటే. సో ఆ నెంబర్కి హాయ్ అని మెసేజ్ చేస్తే మీకు బుక్ కొరియర్ చేస్తాం. Okay, thank you.